Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక చక్కని గీతం. పెంట కుప్ప నుండి నన్ను లేవనెత్తితివి, పెంట కుప్ప నుండి నన్ను లేవనెత్తితివి, దరిద్రుడనైనా నన్ను రాజుగా చేసితివి, దరిద్రుడనైనా నన్ను రాజుగా చేసితివి. స్తుతి ప్రశంస పాడుచు కీర్తింతు నిత్యము, మహారక్షణ నీచియు మనశాంతి నీచెను, మహారక్షణ నీచియు మనశాంతి నీచెను. రండి, ఈ దినపు వాగ్దాన వాక్యము చదువుకుందాము. 103వ కీర్తన 2వ వచనం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ కీర్తనకారుడు దేవుడు తనకిచ్చిన శారీరక ఆధ్యాత్మిక ధన్యతలను, ఆశీస్సులను తనకు తానే జ్ఞాపకం చేసుకుంటూ వాటన్నిటిని బట్టి కృతజ్ఞతగా దేవుని స్తుతిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కీర్తనకారుని వలె మనం కూడా దేవుడు మన జీవితంలో చేసిన ఉపకారములను మరవకుండా ఆయనను స్తుతించాలని జ్ఞాపకం చేయబడుతున్నాం. అలా మనం దేవుని స్తుతిస్తున్నామా? ఆయన జాలిపడే దేవుడు అండి, దయచూపే దేవుడు. ఆయన జాలికి నిదర్శనం, ఆయన దయకు నిదర్శనము రెండు వాక్యాలు చూసుకుందాం. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములంత దూరపరిచి ఉన్నాడు అని అంటాడు కీర్తనకారుడు కదా. అలాగే మనము పాపముల నుండి క్షమింపబడి ఆయన బిడ్డలుగా మార్చబడ్డాం. ఇంకొక విషయం ఏమిటంటే, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నదని కీర్తనకారుడు దావీదు తెలియజేస్తున్నాడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, మన జీవితంలో దేవుడు దావీదు జీవితంలో చేసింది సేమ్ టు సేమ్ మన జీవితంలో కూడా చేశాడు. పెంట కుప్ప నుండి మనల్ని పైకి లేపాడు, మన కాళ్ళని బండపై నిలిపాడు, స్థిరపరిచాడు. ఆయన స్వాస్థ్యముగా, ఆయన ప్రజలుగా, ఆయన బిడ్డలుగా, ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా ఆయన మార్చుకున్నాడు. ఒకప్పుడు మనము దూరస్తులము కదా, ఆయన ప్రేమ చేత మనము సమీపస్తులమైనాం. ఆయన కృప మన మీద నిరంతరం ఉన్నది. కనుక ప్రియమైనటువంటి దైవజనమా, దేవుడు చేసిన మేళ్ళని మనం ఏనాడు మరవద్దు. రక్షణ ఇచ్చాడు, మనకు సమస్తాన్ని ఇచ్చాడు, మనల్ని ఒక గొప్ప జనంగా ఈ లోకంలో నిలబెట్టుకున్నాడు. అందును బట్టి మనం కూడా దావీదు మహారాజు వలె దేవుణ్ణి నిత్యము స్తుతించే వారంగా ఉండాలి, ఘనపరిచే వారంగా ఉండాలి, మహిమపరిచే వారంగా ఉండాలి. అది మనకు చాలా అవసరము. మన జీవితాలకు అది ఎంతో రాచబాటగా మారుతుంది. స్తుతి చేయుట మనందరికీ చాలా ఒప్పిదము, మంచిది. మనందరికీ దేవుడిచ్చినటువంటి గొప్ప వరము స్తుతి చేయడం. ఎందరో దేవుని స్తుతించట్లేదు ఈనాడు. జనం మరలో జాతర మరలో అని మందిరాలకు వెళ్తున్నారు, కానీ మందిరంలో అక్కడ స్తుతి లేదు, హంగులు ఆర్భాటాలు తప్ప. నీవున్న చోటనే, నీకున్నటువంటి మందిరంలోనే, నీ పరిధిలోనే దేవుడు నీకు చేసిన మేళ్ళన్నింటినీ ఒకసారి జ్ఞాపకం చేసుకొని, దేవా నీవు చేసిన మేళ్ళని నేనెన్నడూ మరువను. ఆయన దావీదు మహారాజు తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమంటున్నాడు. నీవు నేను కూడా అదేవిధంగా చెప్పాలి. మన ప్రాణానికి చెప్పుకోవాలి, మన శరీరానికి చెప్పుకోవాలి, మన మనస్సులో ఆ మాటల్ని మననం చేసుకొని దేవుని స్తుతించాలి. ఎంత గొప్ప దేవుడు కదా! ఆ దేవుడు నిన్ను నన్ను రక్షించి మనల్ని కాపాడుతూ పోషిస్తూ ఈ లోకంలో మనల్ని నడిపిస్తున్నందును బట్టి ఆయనకు స్తుతి చెల్లిస్తాం. రండి, ఉదయకాలంలో దేవుని రెండు మాటలు స్తుతి చేసి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్వు గొప్ప దేవుడవు, మమ్మల్ని మార్చివేశావు, మా పాపాలని తూర్పుకు పడమటికి ఎంత దూరం అంత దూరం విసిరివేశావు. నీ ప్రేమ, నీ కరుణ, నీ జాలి, దయ తండ్రి భూమికి ఆకాశమునకు ఎంత ఉన్నతంగా ఉన్నదో నీ దయ, నీ కృప మా మీద అంత ఉన్నతంగా ఉన్నది. అందును బట్టి నీకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ, పెంటకుప్పలో నుంచి మమ్మల్ని లేవనెత్తినావు నాయన, రాజులైన యాజక సమూహంలో మమ్మల్ని నిలబెట్టినందుకై నీవిచ్చిన శ్రేష్టమైన ఆధిక్యతను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord.